హాయ్ దిస్ ఇస్ రాకేట్ రాఘవ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ బ్రాహ్మణ సంక్షేమ వేదిక యూట్యూబ్ ఛానల్ భారతీ కరుణా పాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయ విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకనం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ పరమ పావనమైన మన భారతదేశంలో ధర్మానికి గ్లాని కలిగినప్పుడు అధర్మం జరిగిన సందర్భంలో పరమాత్మ అవతరిస్తాడు అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ తానే నోటి ద్వారా చెప్పినటువంటి విషయాన్ని యథార్థం చేయడం కోసమే సాక్షాత్ కైలాసాధీషుడైనటువంటి శంకరుడే జగద్గురు శంకరాచార్యవారిగా అవతరించి అధర్మాన్ని ఖండించి ధర్మాన్ని స్థాపన చేసే అద్వైత సిద్ధాంతాన్ని దేశమంతా కూడా ప్రచారం చేసినారు ఆ పరంపరలో నాలుగు మఠాలను స్థాపించి అందులో దక్షిణ దేశానికి భారతదేశంలో ఉన్నటువంటి దక్షిణ ప్రాంతానికి కూడా ధర్మాన్ని స్థాపించి ప్రచారం చేసే నిమిత్తమై శృంగేరి క్షేత్రంలో దివ్యమైనటువంటి మఠాన్ని స్థాపించి సురేశ్వర్లను అక్కడ నియోగించి పరంపరగా వచ్చేటువంటి శిష్యులందరినీ కూడా మీరంతా కూడా ధర్మాన్ని ప్రచారం చేయండి అని నియోగించినారు అటువంటి పరమ పావనమైన దక్షిణాంనాయ శృంగేరి పీఠంలో విరాజిల్లుతో ఉన్నటువంటి మఠ పరంపరలోని స్వాములంతా కూడా ఒకరిని మించినటువంటి తపస్సు ఒకరు అటువంటి ఈ పరంపరలో మహనీయమూర్తులు జగద్గురు సార్వభౌములు శ్రీ ప్రాతస్మరణీయులు అనంతశ్రీ విభూషితులు భారతీ తీర్థ మహాస్వామి తత్కరకమల సంజాతులు జగద్గురువులు శ్రీ విజుశేఖర భారతి మహాస్వామి వారు మహాస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులను పొంది విజయ యాత్రకి బయలుదేరినటువంటి శ్రీ జగద్గురువులు విధుశేఖర భారతి మహాస్వామివారు మన ప్రాంతానికి వేయించేస్తూ ఉన్నారు పదహారవ తారీఖు నాడు హైదరాబాదుకు వచ్చి పదిహేడు నాడు హైదరాబాదు నుండి సాక్షాత్తు బాసర క్షేత్రానికి వస్తారు సాయంత్రం ఏడు గంటల కల్లా పద్దెనిమిదవ తారీఖు పూర్తిగా బాసరా క్షేత్రంలో ఉండి అమ్మవారి సేవ చేసి పంతొమ్మిదవ తారీఖు అక్కడ చేయవలసినటువంటి ప్రతిష్టా కుంభాభిషేక కార్యక్రమాలను ముగించుకొని పంతొమ్మిది నాడు సాయంత్రానికల్లా వేములవాడ క్షేత్రానికి వెళుతారు ఇరవయవ తారీఖు సాయంత్రం వరకు ఉండి భక్తులను అనుగ్రహించి ఇరవై సాయంత్రం నాడు బయలుదేరి హైదరాబాదుకు చేరుకుంటారు హైదరాబాద్లో నవంబర్ మూడవ తారీఖు వరకు అక్కడే అనేక కార్యక్రమాల్లో ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు శ్రీ స్వామివారు ఇటువంటి చక్కని సదవకాశాన్ని భక్తులైనటువంటి మీరంతా కూడా మనమంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి జగద్గురువుల యొక్క దర్శనము సర్వపాప విమోచనం వారి యొక్క దర్శనం వలన వారు చెప్పేటువంటి అమృత వాక్కుల వలన ప్రేరితులమై మనమంతా కూడా ధర్మమయ జీవనాన్ని కొనసాగించాలి అందుకని మీరంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోండి ఇక్కడ కరీంనగర్లో జరిగిన ఒక ఘటన చెప్తాను కరీంనగర్లోని భక్తులంతా కూడా శ్రీచరణులు కరీంనగర్కు వేయించేసిన సందర్భంలో మాకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేయించండి అని అడిగినారు నేనన్నాను భక్తులతో మనము గురువు సమీపానికి వెళ్ళాలి కానీ గురువు మన దగ్గరికి వచ్చినప్పుడు ఉపదేశం తీసుకోవడం భావ్యం కాదు అని వాళ్లకు ఏదో ఒక మాట చెప్పి ఆ విషయాన్ని స్వామిచరణలకు తెలియపరచలేదు ఆ తర్వాత స్వామివారు భక్తులను ఉద్దేశించి ఒక అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఉపన్యాసాన్ని చెప్పడానికి ప్రారంభంలోనే వారు ఒక మాట అన్నారు నేను మీకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తున్నాను మీరంతా అనండి అని ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఉపదేశం చేసి ఆనాడు భక్తులను అనుగ్రహించినటువంటి ఏ ఘటన గలదో అది అవిస్మరణీయమైనది స్వామివారు దేవాలయానికి వెనకాల సుమారు ఈ నాలుగైదు రూముల వ్యవధానంలో ఉన్నటువంటి చోట ఉన్న సందర్భంలో జరిగిన ఈ ఘటన ఎట్లా గుర్తించినారు అందుకని సర్వజ్ఞులైనటువంటి వారు ఏ విషయాన్ని గ్రహించకుండా ఉండరు అన్నీ వారికి తెలుస్తాయి సాక్షాత్తు పుంభావ సరస్వతిగా సంచరించేటువంటి మహనీయమూర్తిని దర్శించి మనమంతా కూడా వారి అనుగ్రహానికి పాత్రలం చక్కని అవకాశాన్ని సద్వినియోగపరుచుకుందాం మహాదేవ్